Welcome to Vision Amaravati News.
అందరూ సాల్యూట్ చేయండి అమ్మా.
School salute! Order! School salute! Order! School salute! Order!
జరగడమా?
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం.
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన పెద్దలు, పాఠశాల ఉపాధ్యాయులకు, చిన్నారులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరినీ చూస్తుంటే చిన్నతనంలో మీలాగే స్కూల్కి వెళ్ళి జెండా పగడి చేసిన సందర్భం గుర్తొచ్చింది. ఆగస్ట్ 15 వస్తుంది అనగానే స్కూల్స్లో పోటీలు ఉండేవి. ఎటువంటి పోటీలు అంటే ఎవరి క్లాస్ రూమ్ను వాళ్ళే డెకరేట్ చేసుకోవడం. ఇదివరకు ఇప్పుడున్నంత బడ్జెట్స్ ఉండేవి కావు పాఠశాలకి పెయింట్స్ అవి వేయడానికి. సో 15 రోజుల ముందే ఆగస్టు 1వ తారీఖు నుంచే అందరం తోచినంత డబ్బులు వేసుకొని పెయింట్స్ కొని ఆ రూములన్నింటికి పెయింట్స్ వేసి ఫ్లాగ్స్ కట్టి ఆగస్టు 15 నాటికి సిద్ధం చేసేవాళ్ళం. స్కూల్లో ప్రధానోపాధ్యాయులు లేకపోతే టీచర్లు వచ్చి ఏ క్లాస్ రూమ్ బాగా డెకరేట్ చేశారనేది సెలెక్ట్ చేసి వారికి ఒక చిన్న పుస్తకము, పెన్సిల్ ఇచ్చేవారు. ఈరోజు ఈ పాఠశాలను చూస్తుంటే అదంతా గుర్తొస్తుంది. ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత నేను పాల్గొంటున్న మొదటి వేడుకలు ఇవి. గత 10 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నప్పటికీ తెర వెనక ఉండి పనిచేయడమే తప్ప తెర ముందుకు వచ్చి పనిచేసిన సందర్భం లేదు. ఈ రోజున మీ అందరి ముందు ఇలా మాట్లాడటం, ఈ జెండా పండుగలో పాల్గొనడం చాలా సంతోషం, మరపురాని విషయం. మీరంతా చిన్నపిల్లలు, అధ్యయనంలో ఉన్నారు. మీ మీ సిలబస్తో పాటు సైన్స్, సోషల్, మ్యాథమెటిక్స్, ఇంగ్లీష్ వీటితో పాటు మీ సబ్జెక్టు అయినా కాకపోయినా చరిత్రను కూడా తెలుసుకోవటం అలవాటు చేసుకోవాలి. ఈ 78 ఏళ్ళ స్వాతంత్రం మనం ఈ రోజున ఇలాగా స్వేచ్ఛగా, సరదాగా, ఆనందంగా జరుపుకుంటున్నామంటే లక్షలాది మంది ప్రాణదానం చేశారు. దేశానికి స్వాతంత్రం రావడానికి 200 సంవత్సరాలు పట్టింది. అంటే